ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో స్త్రీలు ఏ గాజులు వేసుకుంటే భర్త సంపద పెరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవారికి బంగారు నగలు ఎంత అందాన్ని తెచ్చిపెడతాయో అంతకన్నా ఎక్కువ అందం వారి చేతులకు వేసుకునే గాజులు. ఆడవారు చేతినిండా గాజులు వేసుకుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిగా కనిపిస్తారు. ఆడవారు చక్కని చీర, బొట్టు, ఆభరణాలు, అలాగే చేతికి గాజులు, ఇవి ఆడవారి అందాన్ని రెట్టింపు చేస్తాయి. నుదుటిన బొట్టు, చేతినిండా గాజులు వేసుకున్న స్త్రీకి సమాజంలో లభించే గౌరవమే వేరు. మహిళలు ధరించే గాజులు తమ అందానికే కాకుండా సౌభాగ్యానికి కూడా చిహ్నం. కానీ నేటి తరంలో చాలామంది ఆడవాళ్ళు కనీసం తమ చేతులకు ఒక్క గాజు కూడా వేసుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఇలాంటి స్త్రీలకు తమ జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. ఎప్పుడైనా సరే ఆడవారు తప్పనిసరిగా చేతికి గాజులు వేసుకోవాలి. స్త్రీలు వేసుకునే రంగురంగుల గాజులను బట్టి రకరకాల ఫలితాలు ఉంటాయని మన పండితులు తెలియజేస్తున్నారు. అయితే స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఏ గాజులు వేసుకుంటే ఐశ్వర్యం వరిస్తుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమంగళి స్త్రీలు గాజులు వేసుకోవాలంటే ఉదయం లేక సాయంత్రం వేళలో వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం స్త్రీలు కొత్త గాజులను వేసుకోకూడదు. మధ్యాహ్న సమయంలో గాజులు వేసుకుంటే అది దురదృష్టం. దీని ద్వారా మీ భర్తకు చెడు జరిగే అవకాశం ఉంది. అలాగే స్త్రీలు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం నాడు కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో స్త్రీలు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్షు, సంపద రెండు కూడా రెట్టింపు అవుతాయి. వారంలో మిగతా రోజులు సాధ్యమైనంత వరకు గాజులు వేసుకోకుంటే మంచిది. పెళ్ళైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులను వేసుకోరాదు. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు ధరించరాదు. శుక్రవారం రోజున స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు రెండు ఎర్ర రంగు గాజులను ఉంచి పూజ చేయండి.
తర్వాత ఆ గాజులను స్త్రీలు వేసుకుంటే మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. మట్టి గాజులు ఒక హారంలాగా తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటానికి ఆ హారాన్ని వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లోకి ఏ ఆపదలు రాకుండా ఉంటాయి. సుమంగళి స్త్రీలు నలుపు అలాగే నీలం రంగు గాజులను అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులను గనక స్త్రీలు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే నలుపు మరియు నీలం రంగులు శనిదేవునికి సంకేతం. పెళ్ళైన స్త్రీలు చాలామంది ఎర్రటి గాజులను ధరిస్తారు. ఎరుపు రంగు గాజులు సౌభాగ్యానికి చిహ్నం. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు ఎక్కడలేని శక్తి వస్తుంది. ఏ స్త్రీలు అయితే ఎరుపు రంగు గాజులు వేసుకుంటారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే స్త్రీలు ఆకుపచ్చగాను గాజులు వేసుకుంటే తమ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు తిరుగుతారు. మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో తులతూగుతారు. స్త్రీలు ఎరుపు రంగు గాజులను వేసుకుంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ సుఖశాంతులతో జీవిస్తారు. నారింజ రంగు గాజులను వేసుకుంటే మాత్రం స్త్రీ చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా వ్యాపారాలు చేసే స్త్రీలు నారింజ రంగు గాజులను వేసుకుంటే గనక తమ వ్యాపారంలో ఎన్నో లాభాలను చవిచూస్తారు. స్త్రీలు తెలుపు రంగు గాజులను వేసుకుంటే కుటుంబంలో ఎలాంటి చీకు చింతలు లేకుండా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆడవాళ్ళు కనీసం అరడజను గాజులైనా తప్పకుండా వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి మొత్తం 12 గాజులకు తక్కువ ఉండకూడదు. లేదా రెండు చేతులకు కలిపి కనీసం 6 గాజులన్నా వేసుకోవాలి. ఇక గర్భిణీ స్త్రీలు తప్పకుండా మట్టి గాజులు వేసుకోవాలి. ఎన్ని గాజులు వేసుకుంటే పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారని సైన్స్ కూడా చెబుతోంది.
అందువల్ల మన వాళ్ళు శ్రీమంతం పేరుతో గర్భిణీలకు చేతినిండా గాజులు వేస్తారు. అలాగే స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ నుండి మట్టి గాజులను తప్పకుండా తెచ్చుకోవాలి. ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి గాజులను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి చాలా మంచి జరుగుతుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు రంగు గాజులు కానీ పచ్చ రంగు గాజులు కానీ వేసుకోవాలి. శుక్రవారం రోజున స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి సిరి సంపదలను ప్రసాదిస్తుంది. అలాగే నెలలో ఒక్కసారైనా ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక డజను గాజులను అమ్మవారికి సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నేటి సమాజంలో చాలామంది స్త్రీలు బంగారు గాజులను వేసుకుంటున్నారు. కానీ బంగారు గాజులను వేసుకుంటే ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం దూరం అవుతుందని పండితులు చెబుతున్నారు. ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా సరే కనీసం 4 మట్టి గాజులు చేతికి ఉండాలని మన పెద్దలు చెబుతుంటారు. మరీ ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులను మాత్రం అస్సలు వేసుకోరాదు. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శుక్రవారం మీ ఇంటికి ఎవరైనా సుమంగళి స్త్రీలు వస్తే వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి గాజులను ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. పెళ్ళైన స్త్రీలు గాజులను దానం చేయడం వలన పుణ్య ఫలితాలు లభిస్తాయి మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవాళ్ళు గాజులు ధరించడం వెనకాల చాలా ఆశ్చర్యం కలిగించే నిజాలు దాగి ఉన్నాయి. గాజుల వల్ల స్త్రీలకు చాలా ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయని వైద్యులు కూడా చెబుతున్నారు. స్త్రీలు మట్టి గాజులను ధరించడం వల్ల గర్భాశయ దోషాలను సరిచేస్తాయని, నెలసరి సమస్యలతో బాధపడేవారు మట్టి గాజులు వేసుకుంటే ఏ సమస్యలు లేకుండా ఉంటాయని ఆయుర్వేద శాస్త్రం కూడా చెబుతోంది. ఒకరు వేసుకున్న గాజులను వేరొకరు వేసుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. గాజులు వేసుకోవడం వలన ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. చిన్నపిల్లలకు నల్లని గాజులను వేయడం వలన దిష్టి తగలకుండా, జాతకంలో ఎలాంటి దోషాలు రాకుండా చిన్నపిల్లలకు నల్లని గాజులు రక్షణగా ఉంటాయి.
ఆడవాళ్ళు అమ్మవారికి ప్రతిరూపాలు కాబట్టి స్త్రీలు చేతినిండుగా గాజులు ధరిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువై ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. ఆడపిల్లలు చేతినిండా గాజులు వేసుకుని ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగా భావిస్తారు. అందుకే ఆడపిల్ల పుట్టినప్పటి నుండి చేతికి గాజులు వేసుకోవడం అలవాటు చేస్తారు. చేతినిండా గాజులు వేసుకుంటే వాటి వల్ల వచ్చే శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా చక్కబెట్టుకుంటారని ఒక నమ్మకం. గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. మనిషి చేతి మణికట్టు నుండి 6 అంగుళాల వరకు యాక్యుప్రెషర్స్ పాయింట్లు ఉంటాయి. గాజులు వేసుకున్నప్పుడు ఇవి వాటిపై ఒత్తిడిని తెస్తాయి. అలా జరిగినప్పుడు స్త్రీల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పూర్వకాలంలో పురుషులు కూడా గాజులను ధరించేవారట. రాను రాను ఈ ఆచారం స్త్రీలకు మాత్రమే అనేలా వచ్చింది. జీవితం చాలా విలువైనది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అనే జీవిత సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయడం కోసమే ఆడపిల్లలకు ఈ గాజులు ధరింపజేసి ఆచారాన్ని అలవాటు చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.